Hi friends, welcome to Charvi Srineelu vlogs. నేను మీ నిర్మని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి రెండవ రోజు పూజ, అలాగే వినాయక చవితి పీట ఎలా కదపాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching, support me friends. So మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం మొదటి రోజు పూజ ఎలా చేసుకుంటామో అలాగే రెండో రోజు పూజ చేసుకోవాలండి. మనం ముందు రోజు వెలిగించిన ప్రమిదలను క్లీన్ చేసి దీపారాధన చేసుకోవాలి. ముందుగా ఒక పొడిగుడ్డని తీసుకొని పూజా మందిరం దగ్గర నీట్గా క్లీన్ చేసుకున్నాక ఒక తడిగుడ్డతో నీట్గా తుడుచుకోవాలండి. పూజా మందిరం దగ్గర నీట్గా క్లీన్ చేసుకున్నాక నెక్స్ట్ మనం ముందు రోజు వెలిగించిన ప్రమిదలను క్లీన్ చేసి దీపారాధన చేసుకోవాలండి. ఏకహారతితో దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకున్నాక ఆచమనం, ప్రాణాయామం, కలశారాధన ఇవన్నీ కూడా మనం ముందు రోజు ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలండి. ఇక్కడ నేను అవన్నీ కూడా వీడియోలో ఏమీ చూపించట్లేదండి. వీడియో లెంత్ అవుతుందని కొన్ని మాత్రమే ఇక్కడ షేర్ చేస్తున్నాను. మనం ముందు రోజు ఎలా పూజ చేసుకుంటామో అలాగే రెండో రోజు కూడా పూజ చేసుకోవాలండి. నేను ఇంట్లో గణపయ్యను ఒక్కరోజు మాత్రమే ఉంచి రెండో రోజు పీఠాన్ని కదిపాను. సో అందుకనేసి నేను ఇక్కడ రెండో రోజు పూజ గురించి చెప్తున్నాను. సో ముందుగా మనం ఏకహారతితో దీపారాధన చేసుకున్నాక ఆచమనం, అలాగే ప్రాణాయామం, కలశారాధన ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ నేను వీడియో ఏమీ తీయలేదండి, బట్ అవన్నీ చేసుకున్నాకే మనం పూజ స్టార్ట్ చేయాలి. సో నేను అష్టోత్తరాలు చదువుతుంటే మా పాప పూలు, అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం, అలాగే మా ఇంట్లో దొరికిన కొన్ని పత్రిలతో కూడా రెండో రోజు పూజ చేసుకున్నామండి. మనం వినాయక చవితి రోజున మాత్రమే తులసి దళంతో స్వామి వినాయకుడిని పూజించాలి. మిగిలిన ఏ రోజు కూడా మనం తులసి దళంతో స్వామి వినాయకుడిని పూజించకూడదండి. సో నేను చదువుతుంటే మా పాప పూలు, అక్షింతలు, గంధం, పసుపు, కుంకుమ వేసుకుంటూ మేమిద్దరం కలిసి పూజ చేసుకున్నామండి. ఇక్కడ పూజ అయ్యాక మేము పెద్ద గణపయ్య దగ్గరికి వెళ్ళి పూజ చేసుకున్నాము. ఏ పూజకైనా సరే పీఠాన్ని కదపాలంటే ముందుగా పూజ చేసుకోవాలండి. ఉదయం పూజ చేసుకున్నాక దీపాలన్నీ కొండెక్కాక మాత్రమే పీఠాన్ని కదపాలి. ఈ పూజకనే కాదండి, వరలక్ష్మి వ్రతంకైనా సరే ఏ పూజకైనా సరే పీఠాన్ని కదపాలంటే ముందుగా మనం ముందు రోజు పూజ ఎలా చేసుకుంటామో అలాగే పూజ చేసుకోవాలండి. పూజ అంతా అయిపోయాక నైవేద్యం పెట్టాలి.
అలాగే నీరాజనం ఇవ్వాలి. రెండో రోజు పూజ కోసమని నేను 3 రకాల ప్రసాదాలను మాత్రమే తయారు చేశానండి. ప్రసాదాల వీడియోస్ ఏమీ షూట్ చేయలేదండి, టైం సరిపోక ప్రసాదాల వీడియోస్ ఏమీ తీయలేదు. సో ఇలా నైవేద్యం సమర్పించాక నీరాజనం ఇచ్చి కొబ్బరికాయ కొట్టుకోవాలి. అలాగే హారతి ఇవ్వాలండి. ఇలా పూజంతా అయిపోయాక అక్కడే కూర్చొని గణపయ్యకు సంబంధించిన స్తోత్రాలు, అష్టోత్తరాలు అవన్నీ మనం చదువుకోవచ్చు. దీపాలన్నీ అంటే మనం పూజలో ఎన్ని దీపాలు వెలిగించామో ఆ దీపాలన్నీ కొండెక్కాక మాత్రమే మనం పీఠాన్ని కదపాలి. రెండో రోజు ఇలా పూజ అంతా చేసుకున్నాక చివర్లో కొన్ని అక్షింతలు అలాగే 2 పుష్పాలను చేతిలో పట్టుకొని 3 ప్రదక్షిణలు చేయాలండి. అలా ప్రదక్షిణలు చేశాక ఆ అక్షింతలను అలాగే పుష్పాలను స్వామి దగ్గర వేసి దండం పెట్టుకోవాలి. అలాగే స్వామి దగ్గర ఉన్న అక్షింతలను కొన్ని తీసుకొని మన తలపైన, అలాగే పూజలో కూర్చున్న వాళ్ళ తలపైన కూడా వేసి దండం పెట్టుకోవాలి. సో ఇవన్నీ అయిపోయాక చివర్లో 3 లేదా 9 గుంజీలను తీయాలండి. గణపయ్య పూజలో కంపల్సరిగా ఇలా గుంజీలను తీయాలి. సో పూజంతా అయిపోయి దీపాలన్నీ అంటే మనం పూజలో వెలిగించిన దీపాలన్నీ కొండెక్కాక పీఠాన్ని కదపాలి. ఉదయం పూజంతా అయిపోయి ఇలా దీపాలన్నీ కొండెక్కాక మాత్రమే పీఠాన్ని కదపాలి. రెండు చేతులతో స్వామివారిని పట్టుకొని కుడివైపు నుండి ఎడమవైపుకు జరుపుకుంటూ స్వామివారిని మనస్ఫూర్తిగా తలుసుకుంటూ యథాస్థానం ప్రవేశామి అనే శ్లోకాన్ని చెప్పుకుంటూ కదపాలి. స్వామివారిని కదిపాక పూలను అలాగే పండ్లను పత్రిలను తీయాలండి. అలాగే స్వామివారిని స్వయంగా నీళ్లలో లేదా చెరువుల్లో కలిపే అవకాశం ఉంటే కలపాలి, లేదా పెద్ద వినాయకుని దగ్గర పెట్టే అవకాశం ఉంటే అక్కడైనా పెట్టుకోవచ్చండి. అలాగే మనం పూజించిన పసుపు గణపతిని వినాయకునితో పాటు నీళ్లలోనైనా కలపవచ్చు. అలాగే మనం పాలవెల్లికి కట్టిన పళ్ళను అలాగే పత్రిలను నీళ్ళలో కలపాలి. అలాగే మనం పూజలో పెట్టిన పళ్ళను ప్రసాదంగానైనా స్వీకరించవచ్చండి. అలాగే మనం పూజలో పెట్టిన బియ్యాన్ని నీళ్ళలో కలపాలి. అలాగే మనం గణపయ్యకు పెట్టిన యాలకుల మాలను ఇంట్లో ఎటువంటి అడ్డంకిలు లేనప్పుడు ప్రసాదంలో వేసుకొనైనా తినొచ్చండి, లేదా నీళ్ళలోనైనా కలపవచ్చు. సో ఇలా అన్నిటినీ తీసాక వీటినన్నిటినీ మనం నీళ్ళలో కలపాలి, లేదా పెద్ద వినాయకుని దగ్గరైనా పెట్టొచ్చండి. ఈ మొత్తం వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Support me friends.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ స్టాండ్స్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. ఈ 2 స్టాండ్స్ వచ్చేసి నాకు 280 రూపీస్ పడ్డది. అలాగే ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నానండి. ట్రీ లాగా ఉంటుందన్నమాట. సో పైన 2 బార్స్ వస్తాయి, అలాగే LED lights వస్తాయండి దీనికి. ఇది వచ్చేసి నాకు 140 రూపీస్ పడ్డది. ఈ స్టాండ్స్ వచ్చేసి మెటల్ స్టాండ్స్ అండి, గోల్డ్ కలర్లో ఉంటుంది. చాలా బాగున్నాయి. అవి కూడా ఎక్కడైనా పెట్టుకోవచ్చు మనం. టీపాయ్ మీద పెట్టుకోవచ్చు, లేదా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవచ్చు, ఇలా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇవి రెండు కూడా నేను మీషోలోనే తీసుకున్నాను.
సో మొత్తం వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me friends.